ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. భక్తులందరికీ నమస్కారాలు. శనేశ్వరుడు మనము శనైశ్చరుడు అంటే నిదానంగా నడుచువాడు. గ్రహాల్లో నిదానంగా నడిచేటువంటి ఏకైక గ్రహము శనేశ్వరుడు. మంత్రశాస్త్రంలో కూడా శనీశ్వరుడు అని పిలుస్తారు కొంతమంది ఏమో, అలా పిలవకూడదు, శనైశ్చరుడు. పలకకపోతే కనుక శనేశ్వరుడు అనేటువంటి నామంతో నిదానంగా 2.5 సంవత్సరాల పాటు ఈ యొక్క శనేశ్వరుడు అనేటువంటి ఈయన సంచారం చేస్తుండ రాశి ఫలితాలు ప్రతి రాశి యందు కూడా 2.5 సంవత్సరాలు కాలగమనం ఉంటుంది. కాబట్టి ఈ శనేశ్వరుడు కర్మకారకుడు, అంటే మనం చేసేటువంటి కర్మలను ఉద్దేశించి జరుగుతుండేటువంటిది. కాబట్టి కర్మకారకుడు శనేశ్వరుడు. కాబట్టి ప్రతి కర్మకి కూడా, ప్రతి కర్మ అంటే కర్త కర్మ క్రియ అంటూ ఉంటాం. కర్మ అంటే మనం చేసేటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని ప్రక్రియా భాగంలో వెళ్ళినట్టయితే ప్రతిదీ కూడా మనం ఒక కర్మగా చేసుకుంటూ వెళ్తాం. అంటే మనం చేసే పన్నే కర్మ అంటాం. దాన్ని క్రియ అంటే పూర్వజన్మ సుకృతం కావచ్చు, ఏదైనా కానీ పూర్వజన్మ సుకృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతి. కాబట్టి ఈ శనేశ్వరుడు యొక్క స్వరూపాన్ని మనం చూసినట్లయితే సాక్షాత్తు ఆ యొక్క సూర్యుడి యొక్క కుమారుడు, యమధర్మరాజు అగ్రజుడు, ఈ స్వామివారు మేఘవర్ణంలో ఉంటారు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. అతి నీలం కూడా కాదు, అంటే అది నలుపు కాదు, ఇటు నీలంలో కాదు, మధ్య రకమైనటువంటి స్వరూపంలో ఉంటాడు అని చెప్పి ఆయుర్దాయ కారకుడు కూడా. అట్లనే అపమృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఆయుర్దాయ కారకుడు, ఆయుష్ కారకుడు కూడా ఈ యొక్క శనేశ్వరుడే. కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ఏం కలుగుతుందయ్యా అంటే ఐశ్వర్యము. గ్రహాల్లో ఎన్ని గ్రహాలు ఎన్ని ఫలితాలు ఇచ్చినా కూడా ఈ శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు అపూర్వమైనవి, మనం అవి వెలకట్టలేనటువంటి ఫలితాలు. ఎందుకంటే శని యొక్క అనుగ్రహం ఉంటే రాజ్య సంపదలు కూడా ఇస్తాడు. అట్లే శని యొక్క అనుగ్రహం ఉంటే మనకు రావాల్సిన బకాయిలు కూడా తిరిగి రావటము. అట్లే శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే మంచి రాజకీయ హోదాల్లో ఉండటము. శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే ఉన్నత ఉద్యోగము, అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ లాంటి ఉద్యోగాలు రావాలంటే శని యొక్క బలం అనుగ్రహం బాగా ఉండాలి, అప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. అంటే శనేశ్వరుడు ఇంకోటి కర్మ అనేది ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ కర్మ ఏంటంటే మనిషిని ఎలా అంటే చేసేస్తాడంటే క్లీన్ చేస్తాడు, మళ్ళీ కూడా అంటే శుభ్రం పరుస్తాడు. శనేశ్వరుడికి నిత్యము కూడా ఎంత మనం నూనె పోసినా, కొబ్బరికాయలు కొట్టి టెంకాయలు కొట్టి బెల్లం నైవేద్యం పెట్టినా అక్కడ మళ్ళీ శుభ్రపరిచేవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అంటే సేవకావృత్తి ఉన్నవాళ్ళు సర్వీస్ సెక్టార్ అంటారు. సర్వీస్ సెక్టార్ అంతా కూడా శనేశ్వరుడు యొక్క అనుగ్రహమే. అందుకని ప్రతి ఒక్కరు సర్వీసులు అని లేనిది ఏ పని చేయలేరు. కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ప్రతి ఆ రంగంలో కూడా, సర్వీసు రంగాల్లో కూడా మంచి అనుభవజ్ఞమై ధన సంపత్తులు కలుగుతాయి. కాబట్టి ఈ కర్మకారకుడు శనేశ్వరుడు యొక్క అనుగ్రహం అందరికీ కూడా ఏ విధంగా పొందాలి? మరి ఇప్పటి కాలం వర్తమాన కాలంలో శని వక్రగమనము అంటే ప్రతి గ్రహాలకు కొన్ని కొన్ని గ్రహాలకు వక్రగమనాలు ఉన్నాయి. సూర్యచంద్రులకు తప్ప మిగతా అన్ని గ్రహాలకి వక్రగమనాలు అనేవి ఉన్నాయి. మరి వక్రగమనం అంటే ఏంటండి? ఈ వక్రాలంటే ప్రతి గ్రహం వక్రిస్తూ ఉంటుంది కదా, మరి ఈ శని వక్రగమనం వల్ల ఏం కలుగుతుంది అని అంటే, వక్రగమనం అంటే మనమేమో మనం అంతరిక్షంలో మనం వెళ్ళి చూడం, అంటే అవి ఒకటే దిశలో అలానే ఉండి కొంతకాలం వెనకకు తిరుగుతున్నట్టుగా మనకు ఆ గ్రహం చూపబడుతుంది. అంటే ఒకటే దగ్గర ఉన్న సూర్యుడు చుట్టూరా అప్రదక్షిణంగా తిరగటం అంటే అక్కడ పైన అంతరిక్షంలో అప్రదక్షిణంగా తిరుగుతుంది అని చెప్పని అంటారు. కాబట్టి ఈ వెనక చూపు అనేది ఏదైతే ఉందో శనేశ్వరుడికి రెట్రాగ్రేడ్ అంటారు ఇంగ్లీష్లో దీన్నే. ఈ యొక్క శనికి దృష్టులు కూడా 3, 7, 10 అనేటువంటి దృష్టులు ఉన్నాయి. అత్యంతమైనటువంటి పూర్ణ దృష్టి బలం గలది 10వ దృష్టి శనికి. ఇక మిగతా గ్రహాలకి కుజుడికి, గురుడికి వీళ్ళకి ప్రత్యేకమైన దృష్టిలు ఉన్నాయి. మళ్ళీ కుజుడికి కుజుడికి గురుడికి ప్రత్యేకమైనటువంటి దృష్టిలు ఉన్నాయి. ఈ మూడు గ్రహాలకి, శని కుజ గురువులకి. మిగతా గ్రహాలకి సప్తమ దృష్టే పెట్టారు, ఆ సప్తమ దృష్టే ఉంటుంది. కాబట్టి ఈ శనేశ్వరుడు యొక్క అనుగ్రహం వల్ల ఏమి చేసుకుంటే ఫలితాలు బాగుంటాయనేది ద్వాదశ రాశి రూపంలో మనం చెప్పుకుందాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
మేషరాశిలో శని వక్రగమనం యొక్క విశేషం తీసుకుంటే మనకు ఈ శనేశ్వరుడు మేషానికి 11వ రాశిలో సంచారం జరుగుతున్నది. అంటే తన స్వక్షేత్రంలో కుంభరాశిలో ఉన్నాడు, మూల త్రికోణం కూడా అది. కాబట్టి శని దృష్టి ఇప్పటివరకు మేషరాశికి ఉంది. ఈ వక్రగమనం వల్ల శని అనుగ్రహం కలుగుతుందా అంటే పదవ రాశిని చూస్తున్నాడు. అంటే వక్రగమనం వెనక వైపు చూపు కాబట్టి పదవ రాశి అంటే వెనక వైపు ఉన్నటువంటి రాశి కాబట్టి మళ్ళీ వాళ్ళు ఈ మేషరాశి వారికి ఈ తిరోగమనం ఏదైతే ఉందో వీటి వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుంది శనేశ్వరుడు వల్ల రాబోయేటువంటి నెలల్లో అంటే అనుకున్న కార్యము కొద్దిగా తాత్సారం జరగటము, అట్లనే వృత్తిలో ఎక్కువగా టెన్షన్లు పట్టము, పని అవుతుంది అనుకున్న సమయంలో ఆగిపోవటం, దానిలో జాప్యాలు జరగటము, ఇప్పటివరకు బాగుంది అనుకున్న సమయంలో ఒక్కసారిగా కుటుంబంలో కూడా ఇబ్బందులు కలగటము, ఈ యొక్క శని వక్రగమనం వల్ల మేషరాశి వారికి ముఖ్యంగా వృత్తిలో చాలా ఇబ్బందులు అనేటువంటివి వస్తాయి. కాబట్టి వృత్తిలో ఇబ్బందులు ఏ రకంగా అంటే అధికారుల వల్ల దురుసుదనం ప్రవర్తన చేయటము, లేదా మీరు నిర్లక్ష్యంగా ఉండటము, పని చేయకుండా ఇటువంటి స్థితిని చూసి ఇంత డబ్బు ఇచ్చినా కూడా వీళ్ళు ఇంకా ముందరకు పోవటం లేదే, పని జాగట్లేదే అని చెప్పి జాప్యం చేస్తున్నారు అని చెప్పి మీ మీద ఒక అపోహ అనేది ఉంటుంది. అట్లాగే గృహ నిర్మాణానికి ఏదైతే ఉందో ఆ గృహ నిర్మాణం ఒక ముందరకు వస్తుంది. వృత్తిరీత్యా ఇబ్బందులున్నా గృహ నిర్మాణానికి మాత్రం చాలా బాగుంది మేషరాశి వారికి. కాబట్టి గృహ నిర్మాణ విషయాదుల్లో మేషరాశి వారికి చాలా మంచిది తిరోగమనం అనేటువంటిది. కాబట్టి మేషరాశి వారికి ఇంకోటి వృత్తిలో మార్పులు కొంతవరకు జరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే మార్పు అంటే వృత్తిరీత్యా మార్పులు అంటే కొంతమంది ఇప్పటికి కూడా ఒక స్థానంలో ఉండి వేరే ఒక స్థలంలో ఉండి మార్పులు చేర్పులు అటువంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇంకొక స్థానానికి వెళ్ళి ఇటువంటివి ఈ మేషరాశి వారికి ముఖ్యంగా శని యొక్క పరిస్థితి చూస్తే రాజ్యకారకుడు లగ్నానికి అయితే ఇక్కడ మేషరాశి ఉండేటువంటి అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రం ఈ మూడు నక్షత్రాల వారు శనేశ్వరుడు యొక్క ఆరాధన చేయటం వల్ల ముఖ్యంగా వాళ్ళ యొక్క ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో అధికారుల వల్ల కానీ, ఉద్యోగంలో కానీ, వృత్తిలో కానీ, అట్లా రాజకీయ నాయకులకు మాత్రం చాలా మంచి పాయింట్ ఇది. రాజకీయ నాయకులకి కొద్దిగా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ శని యొక్క అనుగ్రహం వల్ల కొందరికి మంచి, కొందరికి చెడు అనేది కలుగుతుంది. మేషరాశి వారికి కొంతవరకు 50% మంచి ఫలితాలు, 50% చెడు ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.